హలో ఫ్రెండ్స్, మనం ముందుగా డౌన్లోడ్ చేసి పెట్టుకున్న SASA యాప్లో రేపు జరగబోయే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సంబంధించి ఫొటోస్ ఎలా అప్లోడ్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందు మన యొక్క ఎస్ఈ స్లాష్ అని పెట్టి మన యొక్క user I D, school user I D మనం టైప్ చేయాలి. తర్వాత P W D at the rate of one two three four అనేది కామన్ పాస్వర్డ్. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి క్యాప్చా కింద ఇస్తారు. సో అక్కడ మనము చేసేసి ఎంటర్ అయిపోతే మన యొక్క school డీటెయిల్స్ ఇలా డిస్ప్లే అవుతాయి అన్నమాట. సో ఇక్కడ స్టార్ట్ SASA యాక్టివిటీ అని ఉంటుంది డౌన్లో చూడండి. సో ప్రతి ఒక్కళ్ళు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మన మొబైల్ యాప్లో కంపల్సరీ ఫొటోస్ అప్లోడ్ చేయాలండి, మర్చిపోకుండా. మనము ఈ స్టార్ట్ SASA యాక్టివిటీ దగ్గర మనం క్లిక్ చేసుకున్నట్లయితే మన school డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. Then ఇక్కడ public representatives or official participation ఇచ్చారు. నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ ఎంతమందో మనం అక్కడ ఎవరైనా వచ్చి ఉంటే ఎంటర్ చేయాలి. అలాగే వస్తే గనక కంపల్సరీ ఎంటర్ చేయాలి. వాళ్ళ యొక్క డిజిగ్నేషను, వాళ్ళ నేము ఎంటర్ చేయాలి. ఇంకా యాడ్ చేయాల్సి ఉంటే అక్కడ యాడ్ బటన్ దగ్గర మనం క్లిక్ చేసుకొని ఫోటో కూడా ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మర్చిపోకుండా చేయాల్సిన పని అన్నమాట. తర్వాత వచ్చేసి మనకి whether any waste segregation practices and initiative initiatives for recycling or upcycling of plastic been implemented in your institutions అంటే మన వేస్టేజ్కి సంబంధించి సెగ్రిగేషన్ యాక్టివిటీస్ కనుక మనం చేస్తున్నట్లయితే ఎస్ అయితే కనుక ఖచ్చితంగా మనము ఫొటోస్ పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఎంతమంది పిల్లలు లేకపోతే స్టాఫు లేకపోతే మన community పార్టిసిపెంట్స్ ఎవరన్నా వచ్చుంటే వాళ్ళ నెంబర్ మనం అక్కడ నోట్ చేయాలి. తప్పకుండా ఇక్కడ ఫోటో అయితే అప్లోడ్ చేయాలన్నమాట. తర్వాత ఇక్కడ చూసేసి వెదర్ ఈకో ఫ్రెండ్లీ ఆల్టర్నేటివ్స్ అంటే మనము మన యొక్క వాతావరణాన్ని కాపాడుకోవడానికి మనము ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు కాబట్టి ఇక్కడ మనము మనం ఏమి యూజ్ చేయాలనేటువంటి ఒక వాళ్ళ పిల్లలకి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినట్లయితే ప్లాస్టిక్ ఫ్రీ ప్రోగ్రాము ఖచ్చితంగా అక్కడ ఫోటో మనము అప్లోడ్ చేయాలి. అలాగే వచ్చేసి ఒకవేళ అది చేయకపోతే నో అని క్లిక్ చేస్తే సరిపోతుంది. తర్వాత any activities taken up to remove plastic wastage waste from the water bodies అంటే నీళ్ళలో మనకి అంటే పిట్స్ ఉంటాయి కదా, పిట్స్లో కనుక రిమూవ్ చేసినట్లయితే అక్కడ మనము ఖచ్చితంగా ఎస్ అయితే కనుక నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎంతమంది పార్టిసిపేట్ చేశారో అక్కడ రాయాలి. అలాగే ప్లెడ్జ్ చెప్పిన వాళ్ళ పిల్లల యొక్క వివరాలు కూడా మనం నమోదు చేయాల్సి ఉంటుంది. అలాగే క్లాస్ రూమ్ కనుక క్లీన్ చేసినట్లయితే ఎంతమంది పిల్లలు ఆ క్లాస్ రూమ్ cleaning పార్టిసిపేట్ చేశారో వాళ్ళ పేర్లు కూడా మనం ఎంటర్ చేయాలి. తర్వాత వచ్చేటప్పటికి గ్రీన్ క్యాంపస్కి సంబంధించి అంటే మనము ఆల్రెడీ కొన్న మొన్న మనం మెగా పీటీఎం అప్పుడు కొన్ని ట్రీస్ ఇవ్వడం జరిగింది, ప్లాంట్స్ మనం సాప్లింగ్స్ అవి. సో అలాంటివి చేసుంటే కనుక ఫొటోస్ ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి బెస్ట్ స్వచ్ఛ school కాంటెక్స్లో కనుక పార్టిసిపేట్ చేసి ఉంటే మన school ఆ వివరాలు కూడా మనం ఇక్కడ నమోదు చేయాలి. తర్వాత వచ్చేసేటప్పటికి మన యొక్క Plastic free campus, reducing use of plastic materials దాని గురించి ఏదైనా ఇనిషియేటివ్ చేసుంటే కనుక మీరు మనము ఖచ్చితంగా అక్కడ ఎస్ అయితే ఎంతమంది పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేసామనేది మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ట్రైనింగ్స్ ఏమైనా కండక్ట్ చేసామా, ఈ సెగ్రిగేషన్ గురించి కానీ handwash గురించి కానీ చేస్తుంటే కనుక ఆ పిల్లల యొక్క వివరాలు మనం అక్కడ నమోదు చేయాలి. అలాగే కాంపిటీషన్స్ కానీ క్విజ్ కానీ కండక్ట్ చేస్తుంటే పిల్లల వివరాలు నమోదు చేయాలి. తర్వాత ఖచ్చితంగా ఒకవేళ చేసుంటే వాళ్ళ యొక్క ఫొటోస్ కూడా మనము ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో లెవెన్త్ వన్ వచ్చేటప్పటికి అవేర్నెస్ ఏమన్నా handwash గురించి మనము వాళ్ళకి కలిగించామా అనేసి క్లా స్కూల్లో ఒకవేళ కలిగిస్తే ఎంతమంది పిల్లలు అవేర్నెస్ పొందారు, దానికి సంబంధించిన ఫోటో కూడా మనము అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే ట్వెల్త్ వచ్చేటప్పటికి మనము స్వచ్ఛత పాఠశాలకు సంబంధించి ర్యాలీ కండక్ట్ చేసి ఉంటే కనుక ఖచ్చితంగా మనం అక్కడ ఎస్ అయితే కనుక ఫోటో అప్లోడ్ చేయాలి, నో అయితే అవసరం లేదు. అలాగే cleaning అప్ పబ్లిక్ ఏరియాస్లో అంటే మన యొక్క గ్రామ వీధుల్లో ఏదైనా వర్క్ మనము క్లీన్ చేయడం అలాంటివి చేసుంటే కనుక ఎస్ అయితే ఎంతమంది పిల్లలు పార్టిసిపేట్ చేశారు వాళ్ళ ఫోటో కూడా మనకి పెట్టాల్సి ఉంటుందన్నమాట. తర్వాత జీరో వేస్ట్ వేస్ట్ క్యాంపెయిన్ అనమాట. ఈ క్యాంపెయిన్ కనుక కండక్ట్ చేసి ఉంటే అక్కడ కూడా పిల్లలు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు చూడండి. ఇది గమనించినట్లయితే ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పిల్లల భాగస్వామ్యం ఎంతో అవసరమని మాత్రం మనకు తెలుస్తుంది. కాబట్టి మన ప్రభుత్వం చేపట్టిన ఈ ప్రోగ్రామ్ని మనం అందరం కూడా తప్పకుండా చేయాలి. ఇక్కడ మనకి సేవ్ ఆఫ్లైన్ డేటా ఉంది, తర్వాత సబ్మిట్ ఆఫ్లైన్ డేటా ఉంది, అలాగే సబ్మిట్ ఆన్లైన్ డేటా కూడా ఉంది మనకి. సో మనం ఎలాగైనా సబ్మిట్ చేయొచ్చు కాబట్టి త్వరగా సబ్మిట్ చేసి మీ డీటెయిల్స్ పూర్తి చేసుకోండి.